అందరికీ వందనాలు. పరలోకంలోని నల్లని ఆమె నుండి ఎటువంటి సువాసన వెదజల్లుతుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై పరమగీత గ్రంథము ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళపు తైలపు సువాసన వ్యాపించెను. నా ప్రియుడు నా రొమ్మును నుండి గోపురసమంత సువాసన గలవాడు. నాకు నా ప్రియుడు ఎన్గేది ద్రాక్షావనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. ఈ వాక్యంలోని ఏడేళ్ల శ్రమలు అయిపోయిన తర్వాత మనందరం కూడా పరలోకానికి ఎత్తబడతాం. ఎత్తబడిన మనందరికీ కూడా రాజు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు విందును ఏర్పాటు చేస్తారు. ఆ విందులోని ఏడు తరగతుల వాళ్ళు ఉన్నారు. ఆ ఏడు తరగతులు ఎవరెవరంటే ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ. ఈ ఏడు సంఘాల్లోని యూదులు ఉన్నారు, ఇశ్రాయేలీయుల జనాంగం ఉన్నారు, ప్రపంచంలో ఉన్న సార్వత్రిక సంఘం ఉంది. నువ్వు ఉన్నావు, నేను ఉన్నావు, మనందరం ఉన్నాం. అయితే ఇందులోని ఈ నల్లనామి ఎవరంటే ఆ యెరూషలేము కుమార్తెల నుండి చిన్న చూపు చూడబడుతున్నటువంటి ఆమె ఈ నల్లనామె. ఈ నల్లనామెకి సాదృశ్యంగా ఎవరున్నారంటే విశ్వాసులైన మనమే ఉన్నాం. అయితే ఆ నల్లనామి నుండి సువాసన వెదజల్లుతుంది. ఆ పెండ్లి విందుశాలలో ఆ సువాసన ఏ విధంగా ఉందంటే పరిమళ తైలపు సువాసన వెదజల్లుతుంది. ఆమె రొమ్ము నుండి గోపురసం సువాసన కూడా వస్తుంది. అయితే ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువారు సువాసన ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి అక్కడ తేరి చూస్తే ఆ నల్లనామి నుండి వస్తుంది. ఇక్కడ సువాసనలు అంటే సెంటు పూసుకున్న సువాసనలు కాదు. ఈ భూలోకంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకుడుగా స్వీకరించి భయభక్తులతో, విశ్వాసంతో, యథార్థంగా, పవిత్రంగా జీవించి పరలోకానికి చేర్చబడ్డ వాళ్ళు ఈ నల్లనామి నుంచి వచ్చిన సువాసన అంటేని అంటే మన నుండే సువాసన ఆ పరలోకంలో వెదజల్లుతుంది. అయితే ఈ నల్లనామె తన ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కోసం ఏమని సాక్ష్యం చెప్తుంది? ఆ పెండ్లి విందులో కూర్చున్న ఈ నల్లనామె, నాకు నా ప్రియుడు ఎన్గేది ద్రాక్షావనములో కర్పూరపు పూగొత్తులతో సమానుడు. ఈ ఎన్గేది ద్రాక్షావనం ఎక్కడ ఉందంటే యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడో అధ్యాయం పదవచనం. మరియు దాని యొద్ద ఎన్గేది పట్టణం మొదలుకుని ఎనెగ్లాయిము పట్టణం వరకు చేపల పట్టువారు దాని ప్రక్కన నిలిచి వలలు వేయుదురు. మహాసముద్రములో నున్నట్లు సకల జాతి చేపలను దాని యందు బహు విస్తారములుగా నుండును. ఈ ఎన్గేది పట్టణంలో ఉన్నటువంటి ఆ ద్రాక్షావనం ఎక్కడ ఉందంటే పరలోకంలో ఉంది ఎన్గేది పట్టణం. ఈ ఎన్గేది పట్టణం దేనికి ఆనుకుని ఉందంటే ఆ స్ఫటిక సముద్రం పక్కన ఉన్నటువంటి పట్టణమే ఈ ఎన్గేది పట్టణం. ఆ నది దగ్గర ఉన్నటువంటి ఈ ఎన్గేది పట్టణం యొక్క ద్రాక్షావనము ఏ విధంగా ఉంది? కర్పూరపు పూగొత్తులతో ఉన్నట్టుంది. అంటే పూల చెట్లతో ఆ ద్రాక్షవనం ఉంది. ఎందువలన అంత అందమైనటువంటి ద్రాక్షవనంగా ఉందంటే ఆ ద్రాక్షవనము ఆ జీవజలపు నది పక్కనే ఉండడం మూలంగాన అంత సౌందర్యంగా ఆ ఏన్గెదీ పట్టణంలో ఉన్నటువంటి ద్రాక్షవనం ఉంది. ఆ ద్రాక్షవనముతోని ఇక్కడ తన ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ నల్లగా ఉన్న ఆమె పొగుడుతుంది. అంటే ఆ పెండ్లి విందులో ఈ నల్లని ఆమె నుండి వచ్చినటువంటి ఆ సువాసనలు ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువారు చూసి ఎంత మధురమైన సువాసన ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి చూస్తున్న సందర్భం ఇక్కడ కనబడుతుంది. దానికి ఆ నల్లనామె ఏన్గెదీ ద్రాక్షావనంలో ఉన్నటువంటి కర్పూరపు పూగొత్తులతో సమానుడైన వాడు నా ప్రియుడని చెప్పి ఆ నల్లనామె ఆ యేసుక్రీస్తు ప్రభు వారి కోసం సాక్ష్యం చెప్తున్న సందర్భాలు దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.